వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ సర్వపిండి ఎలా పెట్టానో ముందుగానే సొరకాయ తెచ్చుకొని దాన్ని పైపొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కోసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. వరిపిండి, కళ్యామాకు, కా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఇవి మెత్తగా మొత్తం గ్రైండర్ పట్టుకోవాలి అన్నీ. పచ్చిల్లాకు. ఇప్పుడు ఇప్పుడు సర్పిండి కావాల్సిన ఐటెంలు అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఆనపకాయ, జీలకర్ర, ఎల్లిపాయలు రుబ్బి రెడీ పెట్టుకున్నాం. వరిపిండి, పచ్చి ఉల్లాకు, కళ్యామాకు, పల్లీలు, శనగపప్పు నానబెట్టి ఇందులో వేసుకున్నాం, నువ్వులు. ఇప్పుడు ఇవన్నిటిని కలుపుకుందాం. చిటికెడంతా పసుపు, సోరకాయ పేస్ట్ను ఇందులో వేసినాం. దీన్ని మెత్తగా కలుపుకోవాలి. కలగలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పిండి పిసుక్కున్నాం. ఇలా మెత్తగా ముద్దలు కట్టుకోవాలి. ఈ కంచుడుకు నూనె పోసుకోవాలి ముందుగా. ఇలా మొత్తం నూనె పోసుకోవాలి. పిండిని ముందుగానే చేతిని వెడల్పు చేసి ఇలా ఇగో ఈ మట్టి కంచుట్లు వేసి ఒత్తాలి. మొత్తం ఇలా ఒత్తుకోవాలి. ఇలా మొత్తం దీనిని ఇలా ఒత్తి మధ్య మధ్యన రంధ్రాలు చేయాలి. ఇలా సరిపిండి పెట్టినప్పుడు ఆ రంధ్రాలలో నూనె వేసుకోవాలి. స్టవ్ అంటూ పెట్టుకోవాలి. ఆ స్టవ్ పైన పెట్టి చిన్న మంట పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కాలింది. దీన్ని ఉల్టా పల్టా వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. సర్పిండి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.